చూడండి స్వాములు, మా ర్యాబిట్ బన్నీస్ 22 డేస్ అయింది. బాగా గడ్డి తింటాయి, అన్నీ ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి. పువ్వులు అంట ఏంటంటే అవి దానికి ఏది ఇష్టం ఉంటే అవి తింటూనే ఉంటాయి. గడ్డి బాగా తింటాయి. మనం పుట్టినప్పటి నుంచి ఎంతవరకు అయింది, మనం ఏ టానిక్ ఏమి ఇవ్వలేదు. కానీ బన్నీస్ అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయి. తల్లి బాగా పాలు బాగా తాపుకుంటుంది. ఆ లాస్ట్లో ఉంది ఆ బన్నీ ఒకటే చాలా అల్లరి ఎక్కువ. ఇవన్నీ సైలెంట్గా ఉన్నా కూడా ఆ బన్నీ మటుకు అస్సలు సైలెంట్ ఉండదు స్వాములు. మేము పూజ చేసినప్పుడు వాటికి పోయి ఒక బన్నీ అయితే మూత ఎంత కాల్చుకుంది పాపం. ఒక ఆ బన్నీని అల్లరి ఎక్కువ, ఒక్క దగ్గర అస్సలు ఉండదు.
స్వామి,
స్వామి.
కొంచెం బయటికి రావా?
స్వామి ఏ శరణమయ్యప్ప.